సంజన అయితే బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్లోకి పిలుస్తారు. సో సో సంజన కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ ఉండి, మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారు, ఎవరి మాట పట్టించుకోవట్లేదు, మీ ధైర్యం నాకు చాలా నచ్చింది, ఎవరి వెనకాల దాక్కోకుండా మీకు మీరు ఇండిపెండెంట్గా మీరు బాగా మాట్లాడుతున్నారు, మీ ధైర్యం మాకు నీకు మాకు బాగా నచ్చింది, మిమ్మల్ని కార్నర్ చేస్తున్నారా మీ హౌస్లో, నీకు అలాగా అనిపించిందా హౌస్లో కార్నర్ చేస్తున్నట్టు అంటే ఎస్ బిగ్ బాస్ అవును అనేసి అంటుంది. మీరేం బాధపడకండి, మీకు ఒక స్పెషల్ పవర్ అయితే నేను ఇస్తాను, మీ ధైర్యాన్ని మెచ్చి ఇస్తున్నాను, హౌస్లో ఉన్న వాళ్ళలో ఐదుగురిని కెప్టెన్ పోటీదారులుగా ఎంచుకునే పవర్ నీకు నేను ఇస్తున్నాను అని బిగ్ బాస్ అంటారు. అప్పుడు సంజన ఉండి ఓకే బిగ్ బాస్ అని చెప్పేసి ఎవరిని ఎంచుకోవాలి అని ఎవరిని ఎంచుకో ఎంచుకోవాలో ఆ పవర్ మీకే ఇస్తున్నాను చెప్పారు కాబట్టి సంజన ఉండి ఐదుగురు నేమ్స్ అయితే రివీల్ చేస్తుంది. ఇక రివీల్ చేసిన తర్వాత బయటకి వచ్చి అందరికీ చెప్తుంది, కొంచెం ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంది, అందరూ తినేసి రెడీగా ఉండి ఆ సోఫా దగ్గరికి రండి చెప్తాను మ్యాటర్ అనేసి సంజన చెప్తుంది. తర్వాత అందరు తినేసి సోఫాలో కూర్చుంటా అందరూ సోఫా దగ్గరకు వచ్చి కూర్చున్న తర్వాత సంజన అయితే ఇక మొదలు పెడుతుంది చెప్పేది. బిగ్ బాస్ నాకైతే ఒక పెద్ద బాధ్యత అయితే అప్పచెప్పాడు, నాకు తోచిన వరకు నేను నేను ఆ కెప్టెన్ దారులుగా ఐదుగురు సెలెక్ట్ చేశాను, ఎవరు ఫీల్ అవ్వద్దు, ఎవరు నాతో గొడవ వేసుకోవద్దు అని చెప్పేసి ఐదుగురు నేమ్స్ అయితే రివీల్ చేస్తుంది. మీరు గెస్ చేయండి అంటే కొంతమంది గెస్ చేస్తారు నేమ్స్. సో గెస్ చేయని అయితే తను చెప్తుంది, ఐదుగురు నేమ్స్ చెప్తుంది. Emmanuel and Emmanuel, Shashti, Harish and Demon Pavan ఈ నలుగురిని అయితే సెలెక్ట్ చేస్తుంది. అలాగే తను తనతో పాటు ఫైవ్ మెంబర్స్ అయితే కెప్టెన్ దారులుగా ఎంచుకుంటారు. అయితే అందరూ ఎందుకు వారిని సెలెక్ట్ చేసావని సంజనను అడుగుతారు. అప్పుడు సంజన ఉండి వీరు మాతో ఎక్కువగా క్లోజ్గా ఉన్నారు, ఇమాన్యుయల్ కానీ షష్ఠి కానీ నాతో ఎక్కువగా క్లోజ్గా ఉంటారు, వాళ్ళు నాకు నచ్చారు, అందుకే వారిని సెలెక్ట్ చేశానని చెప్తుంది. అప్పుడు శ్రీజ అలాగే హౌస్లో తనుజ వీళ్ళందరూ ఉండి మనీష్ అందరూ కలిసి ఇక సంజనపై అయితే విరుచుకు పడిపోయి మీరు హౌస్ పరంగా చేయాలి, మీ క్లోజ్ ఉన్నారని ఎలాగ చేస్తారో, హౌస్కి ఎవరు పర్ఫెక్టో వాళ్ళని చేయాలి, మమ్మల్ని ఎందుకు చేయలేదు రీజన్ చెప్పండి అని అడిగితే సంజన మాత్రం నాకు క్లోజ్ కాబట్టి వాళ్ళని చేశాను అంతే అనేసి సింపుల్గా చెప్తుంది.